షాలోమ్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ welcome to another good day అండి. శుభోదయం. అందరూ బాగున్నారా? దేవాది దేవుని సన్నిధిలో మోకరిల్లుదామా? మనిషి యొక్క జీవితకాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలము నీడలైన సంవత్సరములు అంటారు. కానీ మన వయసు ఏంటి? కాల పరిమాణంలో మనం ఎప్పటి వారము? మనం డీప్గా ఆలోచిస్తే ప్రభు ఎప్పటి నుండి ఉన్నారో అప్పటి నుంచి మనం కూడా ఉన్నాం. అవును, ఆయన తన అనాది సంకల్పంలో నిన్ను నన్ను క్రీస్తునందు కన్నారు. కనుక మనము ప్రభు సొత్తయి ఉన్నాము. మన ప్రయాణము, మన యొక్క జీవితము అన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేతిలో ఉన్నాయి. అయితే మన జీవితంలో ఒక్కొక్కసారి పనుల వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ప్రతి ఒక్క విషయంలో శోధనలకు గురి అవుతూ ముందుకు వెళ్తూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు మన అడుగులు ఆగిపోయే పరిస్థితుల్లో ప్రభువారి సహాయం వలన మాత్రమే మనం ముందుకు వెళ్ళగలం. మన యొక్క శక్తి, మన యొక్క జ్ఞానము కొన్ని కొన్ని సమయంలో సరిపోదు. అందుకే మనము అనుదినము ఆయన మీద ఆధారపడాలి. ప్రభువారి జ్ఞానాన్ని అడగాలి. ప్రభువారి సహాయం మీద మన యొక్క పనులన్నీ అప్పజెంపుకొని మన భారములన్నీ ఆయన మీద వేసి ముందుకు వెళ్ళిపోవాలి. అయితే మన లైఫ్ జర్నీలో మనకు ఎదురయ్యే ప్రతి సమస్య, ప్రతి సమర్పించబడిన ప్రతి ఒక్క హృదయం కూడా ఆయన పనిలో భాగమే. గాయపడిన వారిపై దేవుడు ఎల్లప్పుడూ తన కనుదృష్టిని ఉంచుతాడు. ఎందుకంటే అటువంటి వారు ఇతరుల గాయాన్ని మరింత బెటర్గా అర్థం చేసుకుంటారు. కనుక ప్రభువారు మన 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 వరకు తగ్గించుకొని మనుష్య రూపంలో రావడానికి కూడా అదే కారణం. ప్రభువారు మంచి సమరయుని వలె గాయపడిన మన హృదయములను ఆయన మరలా కట్టువారు, బాగు చేయవాడు, గాయం చేయవాడు, గాయం కట్టువాడు ఆయనే. మన యొద్దకు వచ్చి మన గాయాల మీద నూనె పోసి ద్రాక్షరసము మనకు త్రాగించి కట్లు కట్టి తన సొంత వాహనం మీద ఎక్కించుకుని సత్రమునకు తీసుకొని పోయి పరామర్శించి, నేను మరలా వస్తాను, అతనికి ఇంకా అవసరమైనదన్నీ చేయండి, మరలా వచ్చి మీకు ద్రవ్యం ఇస్తానంటారు. ప్రభువారు మన హృదయాల్లో ఉంటూ ఆ పరిశుద్ధాత్మ యొక్క కార్యములన్నీ జరిగిస్తూ మరలా వస్తారు ఆయన. అప్పటి వరకు మనం ఆయన కొరకు నిరీక్షణగా సాక్ష్యం జీవితం కలిగి జీవితం. కళ్ళు మూసుకొని ఈ రోజంతటిని బట్టి ఆయనకు మొరపెడదాం. పరిశుద్ధుడా, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రవ్వ. ప్రతి విరిగి నలిగిన పరిస్థితిలోనూ ప్రవ్వ, మేము మీ కొరకు ఒక ఒలీవల గింజల వలె, ఒక ద్రాక్షల పళ్ళ వలె ప్రవ్వ త్రొక్కబడుచు ప్రవ్వ, మేము నలగొట్టబడుతూ పిండబడుతూ మాలో ఉన్నటువంటి మలినాలను, ఈ లోకపరం లోకాన్ని తీసివేసుకుంటూ మీ సారూప్యతలోనికి మేము మారడానికి సహాయం చేయండి ప్రవ్వ. అప్పుడే ద్రాక్షారసము మనుషులకు సంతోషం కలిగించేది గాను, ఒలీవల నూనె నీ సేవకులను అభిషేకించినది గాను, ఒక శ్రేష్టమైన దేవుని పనికి ఉపయోగించి ఉపయోగపడే ఒక అభిషేకమైన తైలముగాను ఉపయోగపడటకు సహాయపడలాగిన మా జీవితాలన్నీ కూడా మీకు ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా మార్చండి తండ్రి. అయ్యా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరుని సహోదరుని తన కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. పనుల్లోనూ ప్రయాణాల్లోనూ తోడుగా నడిపించండి ప్రభా. ఈ లోకంలో మా లైఫ్లో ఎటువంటి నేరో సిచ్యువేషన్ వచ్చినప్పటికీ ప్రభా, ఇరుకులో విశాలత కలగ చేయి నీ వైపు చూసి ముందుకు సాగిపో కృపను దయచేయండి. నా దేవుడు శూన్యములో సృష్టిని సృజించిన వాడని ఎల్లప్పుడూ మా హృదయంలో జ్ఞాపకం ఉంచుకొని ఘనముగా నీ కార్యములు ఎంచుకొనుటకు మమ్మల్ని మేము నీ వారసులుగా, శోధనలు జయించిన వాని కుమారులుగా కుమార్తెలుగా ఈ లోకంలో ధైర్యముగా జీవించుటకు సహాయం చేయండి. పిరికి వారి వలె ఉండకుండా మాకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు కనుక ప్రభువ, మేము నిష్కలంకమైన పావురం వలెను, అలాగే జ్ఞానముతోనూ తెలివితోనూ వివేచనతోనూ మోసపోకున్నట్లుగా, ఇతరులు పన్ను పన్నాగములలో చిక్కుకొనకున్నట్లుగా ప్రభువ జ్ఞానయుక్తంగా జీవించుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మను మీరు లీడ్ చేయండి ప్రభువ. మనుషులతో మాట్లాడినప్పుడు, మా జీవితంలో కొత్త వ్యక్తులు పరిచయం అవుతున్నప్పుడు వారు ఎటువంటి స్వభావంతో ఉన్నారు, వారు గొర్రె వలె గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ల వంటి వారై ఉంటున్నారా, పాముల వలె విషము చిమ్మే వారై ఉంటున్నారా తెలుసుకునే జ్ఞానాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభువ. యవన బిడ్డలను దీవించండి. ఈ లోకంలో పడిపోయి వారి తల్లిదండ్రులకు దుఃఖం కలిగించేవారు, ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు, సహాయం చేయండి అయ్యా. మీరు ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకు, మీకు విన్నవించుకుంటున్న ప్రతి సమస్యకు మీరు అద్భుతంగా సమాధానాలు ఇస్తున్నారు ప్రభువ. వారి సాక్ష్యములు, వారు పొందుకుంటున్నటువంటి కార్యములన్నింటి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. యవన బిడ్డలను వారి కెరియర్లో తండ్రి దీవించండి, మంచి కెరియర్ని దయచేయండి. వారి జీవితంలో ఘనమైన వివాహములు జరిగించండి. తల్లిదండ్రులకు సంతోషకరమైన బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేస్తున్న వారిని వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ఆర్మీలోను బార్డర్స్లోను ఉంటున్న వారిని వారి కుటుంబాలను దీవించండి. అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పుల కాడి విరిగిపడును గాక. వారు ఆశీర్వాదములతో అభివృద్ధిలోనికి వచ్చెదురుగాక. వారి సామర్థ్యమును అధికము చేయండి తండ్రి. అనారోగ్యములతో బాధపడుతున్నట్టు వాటి ప్రతి ఒక్క అనారోగ్యమును కాడి విరగొట్టబడును గాక. వారి జీవంలోనికి దాటుదురు కాక. ప్రభువ, మీ సాక్షులుగా వారు మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు బలముగా జీవించుదురు కాక. వృద్ధాప్యములైన తల్లిదండ్రులందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభువ, సహాయం చేయండి. ఈ రోజంతయు నీ యొక్క స్తుతి వచనము మా యొక్క నోట నుంచి సాయం సమయం వరకు, మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ ఆత్మ నడిపింపును దయచేయమని మీ యందున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.